మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే చుప్ప్రించు ఓటర్ శాఖ నేను డ్రైవర్ నెంబర్ కూడా ఇస్తాను గెలిపిస్తే ఈ నెంబర్లో మా డ్రైవర్ ఉంటాడు డ్రైవర్ మీ పనులన్నీ చూసి పెడతాడు నాతో చెప్పి ఇది గ్యారంటీ ఇస్తా నేనైతే పక్క ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తే నేను నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నెంబర్ పనిచేస్తారు పక్కా ఇది పక్క గ్యారంటీగా జగ్గారెడ్డి మాట అంటే మాట నంబర్ కూడా చెప్తున్నారు రాసుకోండి నంబర్ సిక్స్ త్రీ జీరో అరే కరెక్ట్ నారా రే నాని నాజిందస్లాం ನಾಜಿಮ್ ಬೋರಬ ಅಂದ್ರೆ ನಂಬರ್ ಇದು ಸಿಕ್ಸ್ ಥ್ರೀ ಸಿಕ್ಸ್ ತ್ರೀ ಸಿಕ್ಸ್ ತ್ರೀ ಜೀರೋ ಒನ್ ಟ್ರಿಪಲ್ ಫೋರ್ ಒನ್ ನೈನ್ ತ್ರೀ ಇತನ ಪೇರು ನಾಜಿಮ್